అధికార జనరల్గా అధికార పార్టీకి ఫెచ్చింగ్ అయ్యే అవకాశం జనరల్గా ఉంటూ ఉంటుంది.
ఎస్,
కానీ ఇక్కడ పరిస్థితి మాత్రం కొంచెం భిన్నంగా ఉంది. బీజేపీ లీడ్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మల్కాజ్గిరిలో మనకి లేటెస్ట్గా అందిన సమాచారం ప్రకారం నల్ల తొంభై నాలుగు వేల ఓట్ల పైచిలుకు మెజారిటీతో ఆధిక్యంలో ఈటల రాజేందర్, బీజేపీ అభ్యర్థి ఈటల రాజేందర్ ఉన్నారు.
అంటే రేవంత్ రెడ్డి ప్రభావం ఏమాత్రం కనిపించలేదు అనుకోవచ్చు.
రైట్, ఇక్కడ ఇక్కడ చాలా ఇంట్రెస్టింగ్ ఆస్పెక్ట్ ఏంటంటే మల్కాజ్గిరి అనేది ఆయన సిట్టింగ్ స్థానం. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఆయన అసెంబ్లీ ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ కొడంగల్లో ఓటింపు తర్వాత చాలా కుంగిపోయినటువంటి వ్యక్తి ఆయన ధైర్యాన్ని కూడగట్టుకుని మల్కాజ్గిరిలో గెలు మల్కాజ్గిరిలో కంటెస్ట్ చేయడం పదివేల చిల్లర ఓట్లతో గెలవడం జరిగింది.
ఎస్ ఎస్ ఎంపీగా అక్కడ ఉండి ఇప్పుడు రిజైన్ చేసి ఇప్పుడు yes
కానీ ఆ స్థానాన్ని ఇప్పుడు బీజేపీ కైవసం చేసిన పరిస్థితి స్పష్టంగా కనిపిస్తుంది. ఆ స్థాయిలో మనకు కనిపిస్తుంది. ప్రస్తుతం తొంభై నాలుగు వేల పైన ఓట్ల మెజారిటీతో అదే ఆధిక్యత కొనసాగుతూ ఉన్నారు పంతొమ్మిదో రౌండ్ మూసే సమయానికి. ఎందుకంటే దేశంలోనే మల్కాజ్గిరి అనేది చాలా అతిపెద్ద పార్లమెంటు నియోజకవర్గం అనేది అందరికీ తెలిసిన విషయమే. అక్కడ సిట్టింగ్ స్థానాన్ని కోల్పోవడం అంటే నిజంగా రేవంత్ రెడ్డికి ఒక పెద్ద షాక్గానే భావించాల్సి ఉంటుంది కాంగ్రెస్ పార్టీకి, రేవంత్ రెడ్డికి. అదేవిధంగా కరీంనగర్లో బండి సంజయ్ ఎక్స్పెక్ట్ చేసినట్టుగానే బండి సంజయ్ లీడ్ కొనసాగిస్తూ ఉన్నారు. ఇక చేవెళ్లలో చేవెళ్లలో తన కోట్లానే భావిస్తూ ఉంటారు, కానీ ఆ భావించే క్రమంలోనే కొంచెం తేడా కొట్టే అవకాశం కనిపిస్తుంది. రైట్, కాంగ్రెస్ పార్టీకి మరొక విజయం దక్కిందని చెప్పుకోవాలి. వరంగల్ కాంగ్రెస్ అభ్యర్థి కడియం కావ్య గెలుపొందడం జరిగింది. తెలుసు మనకు తెలిసిందే, కడియం శ్రీహరి కావచ్చు, కడియం శ్రీహరి కావచ్చు, కడియం శ్రీహరి, కడియం కావ్య ఏ విధంగా బీఆర్ఎస్లో ఉన్నారు. ఆ తర్వాత గెలిచిన తర్వాత ఆయన స్టేషన్ ఘన్పూర్ నుంచి గెలుపు గెలుపొందిన తర్వాత అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అక్కడి నుంచి బీఆర్ఎస్ నుంచి ఆయన ఇక్కడ రావడం జరిగింది. తన కుమార్తెకి కడియం కావ్యకి వరంగల్ సీట్ ఇప్పించుకున్నారు. దానికి తగ్గట్టుగానే గెలిచారు, స్పష్టంగా కనిపిస్తుంది. వరంగల్లో కడియం కావ్య గెలుపొందడం. ఇక్కడ ఇంకో చూడండి, మహబూబ్ నగర్లో ఒక ఒక ఇంట్రెస్టింగ్ కాంబినేషన్ ఫైట్ అనుకోవాలి. డీకే అరుణ వంశీ చంద్రుడి పైన తక్కువ ఓట్లు, అఫ్కోర్స్ తక్కువ మెజారిటీ అయినప్పుడు కూడా గెలుపొందడం అనేది చాలా గొప్ప విషయం చెప్పుకోవచ్చు. బీజేపీకి చూసుకున్నట్లయితే మల్కాజ్గిరి అయి ఉండొచ్చు, కరీంనగర్, అట్ the same time ఇది చేవెళ్ళ అండ్ మహబూబ్ నగర్, ఈ నాలుగు స్థానాలు ఆల్మోస్ట్ గెలిచినట్టుగా అర్థమవుతుంది. ఇంకా కొన్ని ఆల్మోస్ట్ సర్వేలు ఆరు నుంచి ఏడు వరకు ఇచ్చాయి బీజేపీకి. దాని తగ్గట్టుగానే ఆ figure తగ్గట్టుగానే కొనసాగుతుంది.
yes
నిజంగా తెలంగాణలో అయితే బీజేపీ ఫైట్ని మాత్రం అందరూ అప్రిషియేట్ చేయాల్సింది. ఆ స్థాయిలో గెలుపొందడం అంటే గొప్ప విషయంగానే చెప్పుకోవాలి ఆమెని.
yes yes last time elections నుంచి బలం పుంజుకుంటూ వచ్చారు. So last assembly elections అప్పుడు కూడా కొంత పెంచుకున్నారనుకోవచ్చు.
exactly
అయితే ఈసారి ఏదైతే కాంగ్రెస్ ఎక్స్పెక్ట్ చేసిందో ఒక పదమూడు పద్నాలుగు సీట్స్ అయితే కైవసం చేసుకుంటాం అని చెప్పిన ఇప్పుడు కేవలం ఎనిమిదికే పరిమితం అవ్వాల్సిన సిచ్యువేషన్ కనిపిస్తుంది. అఫ్ కోర్స్ ఇంకా ఉన్నది.
రాలేదు, ఇంకా రాలేదు, పూర్తిగా పూర్తిగా రిజల్ట్ రాలేదు.
ఎస్ ఎస్
అంటే టఫ్ ఫైట్ అయితే ఇస్తున్న బీజేపీ కాంగ్రెస్ మధ్య పదిహేడు స్థానాల్లో బీజేపీ కాంగ్రెస్ మధ్య టఫ్ ఫైట్ కనిపిస్తుంది. ఇక్కడ ఆసక్తికరమైన ఇంట్రెస్ట్ ఇంట్రెస్టింగ్ ఆస్పెక్ట్ ఏంటంటే బీఆర్ఎస్ అనేది కనీసం ఒక్క స్థానంలో కనిపించట్లేదు.
ఎస్ ఎస్
అది చాలా అంటే చాలా, ఎందుకంటే పదేళ్ల పాటు ప్రభుత్వాన్ని గవర్నమెంట్ని ఏలారు, రాష్ట్రాన్ని బాగు చేశామని చెప్పుకున్నారు. అఫ్కోర్స్ రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో ఘోరంగా పరాజయం, అఫ్కోర్స్ అంటే ఘోరం అంటే నువ్వు ముప్పై తొమ్మిది స్థానాలు అంటే గొప్ప గొప్పగానే ఫైట్ చేశారు, బట్ అధికారాన్ని కోల్పోయారు. అయినప్పుడు కూడా ఇక్కడ ఏం కనిపించట్లేదు, ఒక్క సీటు కూడా కనిపించట్లేదు.
అంటే ఇక్కడ అసలు కనీసం ఖాతా తెరవని సిచ్యువేషన్.
రైట్, ఎగ్జాక్ట్లీ బీఆర్ఎస్ ఎమ్మెల్సీ ఒక విజయం మొన్న మొన్న అందుకున్నారు. మన ఈ మధ్య స్థానిక సంస్థ మహబూబ్నగర్ సంబంధించి అది కూడా సీఎం సీఎం ఇలాకాలోనే ఒక ఎమ్మెల్సీ స్థానాన్ని గెలిచారు మొన్న మొన్న జరిగినటువంటి ఎలక్షన్స్లో. కానీ ఇక్కడ మాత్రం పార్లమెంట్ ఎలక్షన్లో
జిల్లాలోని భువనగిరి, నల్గొండ సంబంధించినటువంటి రెండు పార్లమెంట్లోని కాంగ్రెస్ పార్టీ విజయకేతనం ఎగరవేసిందని చెప్పవచ్చు. ఒకసారి చూసినట్లయితే భువనగిరిలోని సంబంధించినటువంటి సంబంధించినటువంటి ప్రత్యర్థి ప్రత్యర్థి బీఆర్ఎస్ పార్టీకి ప్రత్యర్థిగా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి చమల కిరణ్ కుమార్ రెడ్డి రెండు లక్షల ఎనభై వేల ఓట్ల మెజార్టీతోటి గెలవడం జరిగింది. దీనికి సంబంధించి నల్గొండ పార్లమెంటు చూసినట్లయితే రాష్ట్ర స్థాయి కాదు దేశ స్థాయిలోని రెండో స్థానంలోని ఐదు లక్షల ఎనభై ఐదు వేల మూడు వందల యాభై ఓట్ల మెజార్టీతోటి రఘువీర్ రెడ్డి కూడా గెలవడం జరిగింది. ఇది ఉమ్మడి నల్గొండ జిల్లాలోని పూర్తి స్థాయిలో ఇప్పటి వరకు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి అభ్యర్థులు గెలుపొందారు. అదేవిధంగా ఉదయం నుంచి ఇప్పటి వరకు జరిగినటువంటి పోలింగ్ సంబంధించినటువంటి సరళి చూసినట్లయితే పూర్తి స్థాయిలోని ఉదయం నుంచి మొదటిసారిగానే విడతలోనైతేనేమి రెండో విడతలో పూర్తి స్థాయిగా ఫస్ట్ నుంచి కాంగ్రెస్ పార్టీకి మెజార్టీ రావడం జరుగుతుంది. దీనికి సంబంధించి ఆ గతంలో వారు వివిధ పలు నియోజకవర్గాల్లో ఏడు నియోజకవర్గాల్లో జరిగినటువంటి గత శాసనసభ ఎన్నికల్లో కూడా విజయాన్ని కాంగ్రెస్ పార్టీ చూసింది కాబట్టి దానికి సంబంధించిన విజయం చేకూరుతుందని ముందస్తు అధికారికంగా సంబంధించిన అధికారులు కూడా ధృవీకరించారు.
right right thank you so much. ఆబ్వియస్గా నల్గొండ కాంగ్రెస్ పార్టీకి కంచుకోట.